మరి ఇప్పుడు
అటెన్షన్ ప్లీజ్.
అంటే అందరు వినాలి.
వేదిక ఉన్నటువంటి మరి యొక్క ప్రధానాచార్యులు గారికి, ఏడీ సార్ గారికి, డిడబ్ల్యూ సార్ గారికి, తోటి ఉపాధ్యాయులందరికీ, ప్రియమైన విద్యార్థులందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
కానీ మొత్తం
ప్లీజ్ ఏమైనా ఇప్పటికే గుద్దవల్ల చేతన చేతనైతే లేదు.
మరి
కదిలియక.
రిపబ్లిక్ మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున స్వాతంత్రం లభించింది. అప్పుడు జెండా వందనం ఎగరేస్తాం. మళ్ళీ ఇప్పుడు కూడా జనవరి ఇరవై ఆరుకు మళ్ళీ జెండా పండుగ జరుపుకుంటున్నాం. మరి రెండు సార్లు జరపడంలో ప్రాధాన్యం ఏంటి, ఉద్దేశం ఏంటి, అనేక విషయాలు కూడా మరి విద్యార్థులు కూడా చెప్పడం జరిగింది. గణతంత్రం, తంత్రం అంటే మనకు పంచతంత్రం అని, కుతంత్రాలని రకరకాలు.
మన స్కూల్ మన స్కూల్
మరి గణతంత్రం ఏంటి? మళ్ళా
దింగ యూట్యూబ్లో పెట్టుకుంటాడు కదా వాడు.
గణతంత్రం అంటే గణరాజ్యాలుగా ఉన్నటువంటి కాలంలో మరి యొక్క గణరాజ్యాల్లో ఎలాంటి వైషమ్యాలు లేకుండా అందరూ కూడా స్వేచ్ఛ సమానత్వంతో వర్ధిల్లినటువంటి కాలంలో గణరాజ్యాలు ఉండేవి.
ఏ వద్దా వద్దా వద్దారా ఎందుకు దింగుతాను
దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ గణతంత్ర రాజ్యంగా మరి ఆవిర్భవించడం జరిగింది.
కదిలియక.
మరి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఎందుకు ఈ గణతంత్రం అంటే మనం ఒక సింపుల్ చెప్తా ఏం లేదు. మనం ఏదైనా కొత్త కొత్త ఫోన్ కొన్నామనుకో, మొబైల్ ఫోన్ కొన్న తర్వాత దాంట్లో ఆండ్రాయిడ్ కానీ ఓఎస్ కానీ ఆపరేటింగ్ సిస్టమ్ లేకపోతే ఆ ఫోన్ మనం ఉపయోగించలేము, ఎలా వాడో తెలియదు. మరి మనకు దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలి, ఎలాంటి నియమాలు ఉండాలి, ఏ వ్యవస్థలు ఎందుకొరకు అనేటువంటి అనేక విషయాలను మరి తెలపడానికే మన రాజ్యాంగం అనేటువంటి దాన్ని మరి మనం రూపొందించుకోవడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అనేక దేశాల నుంచి అనేక దేశాల యొక్క రాజ్యాంగాలని అనుసరించి మన భారత రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడం అనేది చాలా గొప్ప ప్రాధాన్యమైన విషయం. మరి ఇలా అనేకమైనటువంటి షెడ్యూల్ విభాగాలతోని, ఆర్టికల్స్తోని మరి అతిపెద్ద భారత రాజ్యాంగంగా మరి మన భారత రాజ్యాంగం నిలిచిపోవడం జరిగింది. నవంబర్ ఇరవై ఆరునే వాస్తవానికి రాజ్యాంగం పూర్తయిపోయినా కూడా మరి కావాలని రెండు నెలల పాటు ఎదురు చూసి మరి మరి ఈ యొక్క జనవరి ఇరవై ఆరునే ఈ గణతంత్ర దినోత్సవంగా చేయడంలో ఉద్దేశం మరి గతంలో స్వాతంత్రము కంటే ముందే స్వరాజ్యం అనే సంపూర్ణ స్వరాజ్యం అనేటువంటి దాన్ని సాధించడం నియమం పెట్టుకున్నారు కాబట్టి ఆ నియమాన్ని అనుసరించి ఆ యొక్క ప్రత్యేకత కలిగి ఉండాలని చెప్పి ఆ దినోత్సవాన్ని, ఆ రోజును చరిత్రలో మర్చిపోకూడదు కాబట్టి అలాంటి యొక్క రోజుకు ఒక ప్రత్యేకత ఉండాలని చెప్పి మరి యొక్క జనవరి ఇరవై ఆరును మరి గణతంత్ర దినోత్సవంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రకటించడం అనేది జరిగిన విషయం. మరి ఇలా భారత రాజ్యాంగంలో అనేకమైన సబ్బండ వర్ణాలకు, సకల జాతులకు మరి ఇలాంటి అన్ని రకాల హక్కులను, విధులను, ఆదేశ సూత్రాలు అన్నీ కూడా మనకు అందించినటువంటి గొప్ప మహనీయులు మరి రాజ్యాంగ కమిటీ ముసాయిదా చైర్మన్ కానీ వాళ్ళందరిలోకెల్లా కూడా గొప్ప మేధస్సుతోని, మన యొక్క మేధా పటిమతోని మరి రాజ్యాంగాన్ని రూపొందించడం అనేది చాలా చాలా కత్తి మీద సాము లాంటిది. అలాంటి రాజ్యాంగాన్ని రూపొందించడంలో తన శక్తి వంచన లేకుండా అహోరాత్రులు శ్రమించినటువంటి ఆ త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తున్నాం. మరి ఆ రాజ్యాంగాన్ని ఆయన ముందు చెప్పాడు, ఎవరైతే రాజ్యాంగాన్ని ఎంతటి పాలకులైనా కూడా ఆ రాజ్యాంగాన్ని సరిగ్గా అమలు చేయకపోతే ఆ యొక్క స్వాతంత్ర ఫలాలు కానీ అవగాహన లేనట్లయితే అది అధోగతి పాలవుతుందని చెప్పి ఆ రాజ్యాంగం యొక్క లక్ష్యం కూడా చేరకుండా పోతుందని చెప్పి ఆయన స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. మరి మరి ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే రాజ్యాంగం అనేటువంటి ఒక
సరే పోస్తారా? ముచ్చలే, ఏం కాదు, ఏం కాదు, ఆగురా. అగో గెలుకు ఇటు సైడ్కు ఉండకపోతే
ప్రమాదంలో ఉందని కొంతమంది మేధావులు చెప్తున్నారు. మరి ఇక్కడ నిజానికి ప్రమాదం ఉన్నది రాజ్యాంగం కాదు, సమాజమే ప్రమాదంలో ఉన్నది.
వన్ పీస్
ఎందుకంటే రాజ్యాంగాన్ని రక్షించుకోకపోతే వృక్షో రక్షతి రక్షితరహ అని చెప్పి మన వృక్షాలను మనం రక్షిస్తేనే, మన వృక్షాలు రక్షిస్తే ఆ వృక్షాలు మనం రక్షిస్తే అనేది ఎంత వాస్తవమో, మన రాజ్యాంగాన్ని మనం రక్షిస్తేనే ఆ రాజ్యాంగం ద్వారా మనకు రక్షణ ఉంటుంది, అనేకమైన వాటికి విలువ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి యొక్క అందరూ కూడా రాజ్యాంగాన్ని పెంచుకోవాలని తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి రాజ్యాంగ రూపశిల్పికి మా యొక్క హృదయపూర్వక శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి మరి గౌరవనీయులైనటువంటి ప్రిన్సిపల్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఏంటి అది? అరే ఇట్లా చేస్తే ఇక ముక్కలు ముక్కలు రాదా? ఫోటో తీసాడు.